క్రీస్తునందు ప్రియులారా, యూట్యూబ్ ఛానల్ని మరి ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకునకపోతే ఈరోజు మీరు సబ్స్క్రైబ్ చేసుకోనండి. తెలిసిన వారికి, అనేకులకు ఈ పరిచర్యను మీరు షేర్ చేయండి. నా దేవుని కృపను మీరు పొందుకొనగలరు. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము పదునాలుగవ వచనము. సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడుదువు. ఆమేన్. మన జీవితంలో మనం ఎప్పటికీ కోరుకునేది, నేను ఆశీర్వదింపబడాలి, నా కుటుంబస్తుల కంటే, నా బంధుజనము కంటే, నా తోటి వారి కంటే, ఈ సంఘములో ఉన్నవారి కంటే, అనేక మంది ప్రజల కంటే నేను ఎక్కువగా ఆశీర్వదింపబడాలి అని చెప్పి ప్రతి వారు కోరుకుంటారండి. అయితే వారు కోరుకున్నప్పుడు వారికి ఆశనట యేసయ్య తృప్తిపరుస్తాడు, వారికి ఆశను యేసయ్య తీరుస్తాడండి. అయితే ఇక్కడ వాక్యంలో గనక మనం గమనిస్తున్నట్లయితే, సమస్త జనముల కంటే, సమస్త ప్రజలు అంటే లోకములో ఉన్నటువంటి రకరకాల మనుషులు వస్తారండి. వారందరికంటే ఎక్కువగా దేవుడట మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈ రోజున నువ్వు ప్రార్థన చేసుకుంటున్నావు, ఉపవాస ప్రార్థనలో నువ్వు ప్రార్థన చేస్తున్నావు, అనేక దినములుగా నువ్వు ఎదురు చూస్తున్నావు. నా ప్రజల కంటే, అయిన వారి కంటే, నా బంధువుల కంటే నేను ఎప్పుడు ఆశీర్వదింపబడతానా అని నువ్వు ప్రార్థన చేసుకున్నాము. ఈరోజు ప్రభు నిన్ను ప్రేమించి ఓ చక్కటి వాగ్దానం ఇస్తున్నారు. సమస్త జనముల కంటే ఎక్కువగా నువ్వు ఆశీర్వదింపబడతావు. ఆమేన్. ఫర్ ఎగ్జాంపుల్, పరిశుద్ధ గ్రంథంలో ఒక్క మాట తెలియపరుస్తానండి. అబ్రహాము ఉన్నాడు. అబ్రహామునట దేవాది దేవుడు సమస్త మనుషుల కంటే ఎక్కువగా ఆశీర్వదించాడండి. అతని దగ్గర పనిచేసే ఒక పనివాడు అంటున్నాడు, యెహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించాడు. ఎంతటి ఆశీర్వాదం తెలుసండి! అతడు ఆశీర్వదింపబడి అనేకులకు దీవెనకరముగా మలచబడ్డాడు. అంతటి గొప్ప ఆశీర్వాదము అనేది అలనాడు అబ్రహాము పొందుకున్నాడు. ఈ అబ్రహాము ఎవరో తెలుసా? విశ్వాసులకు తండ్రి. అతడు మన విశ్వాసులందరికీ ఒక తండ్రిగా ఉన్నాడు. అంతటి ఆశీర్వాదము అబ్రహాము పొందుకున్నాడు. ఈ రోజున అబ్రహాము పొందుకున్నటువంటి ఆశీర్వాదం నీ తల మీదకి నా దేవుడు కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, సమస్త జనముల కంటే ఎక్కువగా నువ్వు ఆశీర్వదింపబడతావని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. నా తండ్రి అబ్రహాము నాయన అనేక మంది ప్రజలకు ఒక మాదిరికరముగా ఉన్నాడు. ఈ రోజున మేము కూడా ఆశీర్వదింపబడి అనేక మంది ప్రజలకు ఆశీర్వాదకరముగా మలచబడుటకు మీరు మాకు సహాయము దయచేయండి. ఈ మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో స్థిరపరచండి. ఈ రోజున నీ బిడ్డలు చేసే వ్యాపారంలో, కూలి పనుల్లో, పాడి పంటల్లో, చదువులో అన్ని విషయముల యందు గొప్ప ఆశీర్వాదాన్ని కలుగు చేసి ఆత్మీయతలో బలపరిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.